Hi friends, this is Vishwesh. మీరు చూస్తున్నారు our village culture YouTube channel. Friends, మీరు ఆల్రెడీ తమిళలో చూసిన విధంగా వీర బైరాన్పల్లి యొక్క నరమేధం, అప్పటి రజాకారుల యొక్క ఆకృత్యాలు ఎలా ఉండేవి అనే విషయాలు మీ ముందు ఉంచబోతున్నాం. ఎందుకంటే కనుమరుగవుతున్న ఈ చరిత్రను కొంతవరకైనా వారి పోరాట పటిమను మరియు అధికార దాహంతో అరాచకాలు సృష్టించిన వారికి వెన్ను చూపని వీరుల చరిత్రను మీకు చెప్పబోతున్నాం. సో ప్లీజ్ చివరి వరకు చూడండి. ఈ చరిత్రను మేము చాలా కష్టపడి సేకరించి మీ ముందు ఉంచాం. కాబట్టి ఈ వీడియోను ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా ఆశిస్తూ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you friends. చరిత్ర మరచిన వీర బైరాన్పల్లి బలిదానం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. బైరాన్పల్లి బైరాన్పల్లి బలిదానానికి డెబ్బై ఆరు ఏళ్ళు. ఒకప్పుడు వరంగల్ జిల్లాలో, ఇప్పుడు సిద్దిపేట జిల్లాలో ఉన్న గ్రామం. భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో జలియన్ వాలాబాగును మించిన నరమేధం ఆనాడు బైరాన్పల్లి, కూటిగల్ గ్రామాల్లో జరిగింది. రజాకార్ల సైన్యాధిపతి మానవ మృగం కాశీం రజ్వీ ఆకృత్యాలకు, ఆగడాలకు, అన్యాయాలకు ఎదురొడ్డి నిలిచిన పోరాటాల పురిటిగడ్డ వీర బైరాన్పల్లి. నిజాం నిరంకుశ నరహంతక పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలర్పించిన కర్మభూమి బైరాన్పల్లి. బైరాన్పల్లి పోరాటం కేవలం నిజాం వ్యతిరేక పోరాటమే కాదు, చరిత్రలో తొంగి చూస్తే బ్రిటిష్ వ్యతిరేక పోరాటం, సామ్రాజ్యవాద శక్తులకు వ్యతిరేకం జరిగిన మహోన్నత పోరాటం. తెలంగాణ ప్రాంతంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం కాకతీయ రాజుల మీద తిరుగుబాటు చేసిన గిరిజన వీరవనితలు సమ్మక్క సారలమ్మ ప్రాణత్యాగం మొదలుకొని ఆ తర్వాత తెలంగాణ ప్రాంత విముక్తి కోసం జరిగిన పోరాటాలన్నీ నెత్తుటి చరిత్రగానే లిఖించినాయి. తెలంగాణ ఉద్యమాలలో, పోరాటాలలో బైరాన్పల్లి, కూటిగల్ వీరుల బలిదానం, త్యాగం ఎంతో స్ఫూర్తినిచ్చిందనుటలో అతిశయోక్తి లేదు. బైరాన్పల్లి, కూటిగల్ ఈ రెండు గ్రామాల్లోకి అడుగుపెట్టగానే ఊరు మధ్యలో శిథిలావస్థలో ఉన్న కోట బురుజులు ఆనాటి నెత్తుడి చరిత్రకు నిలువెత్తు నిదర్శనంగా దర్శనమిస్తాయి. కూటిగల్ గ్రామం నుండి బైరాన్పల్లి వల్లంపట్లకు వెళ్లే దారిలో గల మర్రి చెట్టు అమరవీరుల త్యాగాలకు నేటికి సాక్షిభూతంగా నిలుస్తుంది. ఇక చరిత్రలోకి వెళితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించింది. బ్రిటిష్ పాలకులు వెళ్లిపోవడంతో యావత్ భారతావని స్వాతంత్ర సంబరాల్లో మునిగి తేలుతూ ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుతుండగా ఆనాడు పదహారు జిల్లాలతో కూడిన తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో కలపడానికి నిరాకరించాడు. ప్రత్యేక దేశంగా గుర్తించాలని లేదా కనీసం పాకిస్తాన్లో అంతర్భాగంగా ఉంచాలని పాకిస్తాన్ పాలకుడు మహమ్మద్ అలీ జిన్నాతో మంతనాలు జరిపాడు. తన ప్రతినిధిని పంపించి ఐక్యరాజ్య సమితిలో ఫిర్యాదు చేయించాడు.
అప్పటి అమెరికా అధ్యక్షుడు ట్రూమన్ మధ్యవర్తిత్వం ద్వారా సమస్య పరిష్కారానికి విఫలయత్నం చేశాడు. విదేశాల నుండి ఆయుధాలు దిగుమతి కోసం ప్రయత్నించాడు. హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకొని పరిపాలించాలని, ఏకఛత్రాధిపత్యం చలాయించాలని కలలుగన్నాడు. ఇందుకోసం తన సొంత మిలిటరీకి తోడుగా కరడుగట్టిన మతోన్మాది కాసిం రజ్వీ నాయకత్వంలో రజాకార్ల సైన్యాన్ని ఏర్పాటు చేయించాడు. రజాకార్లంటే నరరూప రాక్షసులు. గ్రామాలపై పడి దోపిడీ చేయడం, ఇండ్లు తగలబెట్టడం, హత్యలు, మానభంగాలు, ప్రజల మాన ప్రాణాలు దోచుకోవడం, నానా అరాచకాలు సృష్టించారు. భర్త కళ్ళ ముందే భార్యను అత్యాచారం చేసేవారు. భార్య కళ్ళ ముందే భర్తను నరికి చంపేవారు. భర్తల ఆచూకీ చెప్పకపోతే పిల్లలను గాల్లోకి ఎగరేసి కత్తితో గుచ్చి చంపేవారు. పన్నులు చెల్లించని వారి గోర్ల కింద మాంసాన్ని కత్తితో కోసి గోర్లు ఊడదీసి కారం చల్లేవారు. చెట్లకు తలక్రిందులుగా వేలాడదీసి కింద మంటలు పెట్టేవారు. ఇవన్నీ సాధారణ శిక్షలు. పేదరికంలో మగ్గిపోతున్న ప్రజల నుండి బలవంతంగా వసూలు చేసిన సొమ్ముతో రజాకార్లు విలాసాలు, జల్సాలు, భోగభాగ్యాలు చేసుకున్నారు. ఇంకా చెప్పుకుంటూ పోతే భాషకందని అరాచకాలు సృష్టించారు. ఈ అరాచకాల మీద కన్నెర్ర చేసిన రామానంద తీర్థ నేతృత్వంలో ఆర్య సమాజ్ ఉద్యమాలు ఉద్భవించాయి. కమ్యూనిస్టుల నాయకత్వంలో సాయుధ పోరాటాలు, గెరిల్లా దళాలు, గ్రామ రక్షక దళాలు ఏర్పడ్డాయి. కమ్యూనిస్టులు గ్రామ రక్షక దళాలకు ఆయుధాలు సమకూర్చారు. ఉద్యమం ఉధృతమైంది. ఇక ఇదే తరుణంలో వీర బైరాన్పల్లి కేంద్రంగా పోరాటం ఉధృతమైంది. గ్రామంలో ఇమ్మిడి రాజిరెడ్డి, మోటం రామయ్య లాంటి చురుకైన యువకులు గ్రామ రక్షణ దళంగా ఏర్పడి ప్రజల్ని చైతన్యపరిచారు. ప్రభుత్వానికి పన్నులు కట్టడం మానేశారు. దొరలపై ధిక్కార స్వరం వినిపించి గ్రామమంతా ఒక్కతాటిపై నిలిచేలా చేశారు. ఇదే స్ఫూర్తితో చుట్టుపక్కల గ్రామాలైన కూటిగల్, కొండాపూర్, బెక్కల్, లింగాపూర్, దూల్మిట్ట, దోర్నాల, వల్లంపట్ల గ్రామాలు గ్రామ రక్షక దళాలను ఏర్పాటు చేసుకున్నాయి. గ్రామంలో చురుకైన యువకులకు ఆయుధ శిక్షణను ఇచ్చారు అప్పటి కమ్యూనిస్టులు. అంతేకాదు, ఆయుధాలు కూడా సమకూర్చారు. స్థానికంగా తయారు చేసుకున్న ఆయుధాలు, కత్తులు, గొడ్డన్లు, బరిసెలు, ఒడిసెలు, గుత్పలు, కారపు ముంతలు సమకూర్చుకున్నారు. ఆయుధ శిక్షణ తీసుకున్న యువకులు గ్రామంలో రాత్రులు గస్తీలు తిరిగేవారు. రజాకారులు ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్న రేబర్తి, మద్దూరు గ్రామాలను కేంద్రంగా చేసుకొని పక్క గ్రామాలపై దాడులు చేసేవారు. ఇదే క్రమంలో ఒకరోజు బైరాన్పల్లి పొరుగున ఉన్న లింగాపూర్, దూల్మిట్ట గ్రామాలపై పడిన రజాకారులు దోపిడీ చేసి దోచుకున్న సొమ్ముతో బైరాన్పల్లి మీదుగా వెళ్తున్న రజాకారులు బైరాన్పల్లి గ్రామ రక్షక దళం కంటపడ్డారు.
ఆనాటి గెరిల్లా దళం దోబూరి రామరెడ్డి, ముకుందారెడ్డి, మురళీధర్ రావు సహాయంతో దోచుకున్న సొమ్మును స్వాధీనం చేసుకుని పేదలకు పంచిపెట్టారు. ధిక్కార స్వరంతో రజాకార్లకు హెచ్చరికలు జారీ చేశారు. దీంతో బైరాన్పల్లి గ్రామంపై కక్షగట్టిన రజాకార్లు ఏ క్షణమైనా దాడి చేసే అవకాశం ఉందని అనుమానంతో గ్రామం నడిబొడ్డున ఎత్తైన బురుజు నిర్మించుకున్నారు. బురుజు పైన మందుగుండు సామాగ్రి నిల్వ చేసుకున్నారు. అనుమానితులు కనిపిస్తే బురుజుపై కాపలా ఉండే ఇద్దరు వ్యక్తులు నగారం మోయించేవారు. ఈ శబ్దానికి సమీప గ్రామాలైన వల్లంపట్ల, కూటిగల్, కొండాపూర్, బెక్కల్, లింగాపూర్, దూల్మిట్ట గ్రామ ప్రజలు పరిగెత్తుకుంటూ వచ్చేవారు. పంతొమ్మిది వందల నలభై మే నెలలో అరవై మంది రజాకారులు బైరాన్పల్లిపై దాడికి యత్నించి విఫలమయ్యారు. రెండవసారి నూట యాభై మంది రజాకారులు దాడికి పాల్పడి ఓటమి పాలయ్యారు. ఇలా రెండుసార్లు దాడి చేసి విఫలమయ్యారు. ఈ దాడిలో ఇరవై మంది రజాకారులు చనిపోయారు. దీనితో అప్పటి భువనగిరి డిప్యూటీ కలెక్టర్ హాసిం బైరాన్పల్లి గ్రామాన్ని తిరుగుబాటు గ్రామంగా ప్రకటించారు. బైరాన్పల్లిని ఏ రోజైనా నేల కూలుస్తానని ప్రతినబూనాడు. ఇలా కక్ష పెంచుకున్న రజాకారులు ఏదో ఒక రోజున పెద్ద ఎత్తున దాడి చేసే అవకాశం ఉందని, గ్రామంలో ఎవరు ఉండవద్దని గ్రామ రక్షక దళానికి గెరిల్లా దళం పంపిన వర్తమానం అందలేదు. ప్రజలంతా నమ్మి వారి రోజువారీ పనుల్లో నిమగ్నమయ్యారు. దీంతో కాశీం రజ్వీ పర్యవేక్షణలో బైరాన్పల్లిపై మూడవసారి దాడికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. దీంతో ఆగస్టు ఇరవై ఆరు రాత్రి నిజాం సైనికులు, రజాకారులు అంతా కలిసి ఐదు వందల మంది జనగామలో బస చేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడు తెల్లవారుజామున ఒంటి గంటకు పది బస్సుల్లో జనగామ సిద్దిపేట దారిగుండా మోస్తాల మీదుగా బైరాన్పల్లి గ్రామానికి బయలుదేరారు. గ్రామం చుట్టూ డేరాలు వేశారు. తెల్లవారుజామున దొంగదాడికి సిద్ధంగా ఉన్నారు. రైతులు లేగలను, దూడలను ఆవుల వద్దకు పాలకు వదులుతున్న వేళ తెల్లవారుజామున నాలుగు గంటల సమయం. అప్పుడే బహిర్భూమికి వెళ్లిన ఉల్లెంగల నరసయ్యను అదుపులోకి తీసుకున్నారు. ఆయనను వెంటబెట్టుకొని గ్రామంలోకి వస్తుండగా వారిని వదిలించుకొని నరసయ్య గ్రామంలోకి పరిగెత్తాడు. రజాకార్లు గ్రామంలోకి చొరబడ్డారంటూ ప్రజలను అప్రమత్తం చేశాడు. కేకలు వేశాడు. బురుజు పైన ఉన్న కమాండర్ రాజిరెడ్డి ప్రజలంతా రక్షణలోకి వెళ్లేందుకు నగారం మోగించాడు. బురుజుపై కాపలా ఉన్న మోటం రామయ్య, మోటం పోచయ్య, బలిజ భూమయ్య నిద్రమత్తు వదిలించుకునే లోపే రజాకార్ల తుపాకీ గుండ్లకు బలయ్యారు. ఫిరంగుల నుంచి వచ్చిపడ్డ నిప్పు రవ్వలతో బురుజుపై నిల్వ చేసిన మందుగుండి సామాగ్రి పూర్తిగా కాలిపోయింది.
దీంతో గ్రామంలోకి ప్రవేశించిన రజాకారులు దొరికినోళ్లను దొరికినట్టే మట్టుబెట్టారు. అంతటితో ఆగకుండా ఇల్లిల్లు తిరిగి తొంభై ఆరు మందిని పట్టుకొని పెడరెక్కలు విరిచి జోడుగా లెంకలు కట్టి వరుసగా నిలబెట్టి నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు. వారి దాహార్తిని తీర్చుకున్నారు. శవాలు గుట్టలుగా వేసి వాటి చుట్టూ వంద మంది మహిళలను చెరబట్టి వివస్త్రులుగా చేసి బతుకమ్మలాడించారు. కొందరు మహిళలు ఇదంతా భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు. అదే రోజు తెల్లవారేసరికి కోటిగల్ గ్రామం చేరుకున్నారు. ఊరు కరణం దొర నరసింగరావు సహాయంతో బురుజు పైన ఉన్న గ్రామ రక్షక దళ సభ్యులు ఇరవై ఐదు మంది యువకులను ప్రాణహాని తలపెట్టమని నమ్మించి కిందికి దించారు. జోడు లెంకలు కట్టి ఊరు పొలిమేరలో ఉన్న మర్రి చెట్టు వద్దకు తీసుకువెళ్లారు. వరుసగా నిలబెట్టి ఒకే తూటాతో ఇరవై రెండు మందిని కాల్చి చంపారు. ఆ రోజు దాడి నుంచి తప్పించుకున్న ఆర్ఎ ఫకీరు, చింతకింది వెంకటయ్య అనే యువకులు పక్కనే ఉన్న జనిగల వాగు తుంగలో దాక్కొని ప్రాణాలు రక్షించుకున్నారు. అలా రికార్డుల ప్రకారం రెండు గ్రామాల్లో నూట పద్దెనిమిది మందిని హింసించి కాల్చి చంపారు. కానీ సంఖ్య అంతకంటే ఎక్కువే ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. బైరన్పల్లి నరమేధం హింసాకాండ సమాచారం అప్పటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్కు అందింది. ఆపరేషన్ పోలో పేరుతో సర్దార్ పటేల్ హైదరాబాద్ సంస్థానాన్ని స్వాధీనపరచుకోవాలని సైనిక చర్యకు ఆదేశించాడు. సైనికాధికారిగా జేఎన్ చౌదరిని నియమించాడు. సెప్టెంబర్ పదమూడవ తేదీన హైదరాబాద్ సంస్థానానికి మూడు వైపుల నుండి భారత సైన్యం కవాతు ప్రారంభమైంది. రజాకార్ల ప్రతిఘటన భారత సైన్యం ముందు నిలవలేకపోయింది. నిజాం నవాబు ప్రాణం సంకటంలో పడింది. కింగ్ కోటి నుండి బయలుదేరిన నవాబ్ లేక్ వ్యూ అతిథి గృహంలో తనచే గృహ నిర్బంధంలో ఉంచబడిన భారత ప్రభుత్వ ప్రతినిధి కెఎం మున్షి శరణు కోరిండు. లొంగిపోవడం తప్ప తరుణోపాయం లేదని నవాబుకు మున్షి సలహా ఇచ్చిండు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తేదీన బైరన్పల్లి నరమేధం జరిగిన సరిగ్గా ఇరవై ఒక్క రోజులకు నిజాం నవాబు సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు లొంగిపోయినాడు. హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో అంతర్భాగంగా ఉంటుందని, భారత సైన్యానికి వ్యతిరేకంగా ఎవరు నడుచుకోవద్దని రేడియోలో నవాబ్ ప్రసంగించాడు. నవాబు కబంధ హస్తాల నుండి తెలంగాణకు విముక్తి విమోచనం లభించింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత సమైక్యాంధ్ర వలస పాలకులు బైరాన్పల్లి చరిత్రకు ప్రాధాన్యత ఇవ్వలేదు, ప్రపంచానికి చెప్పలేదు. అదో రాజకీయ కుట్ర. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన తెలంగాణ పెద్దలు కూడా ఏనాడు బైరాన్పల్లి వైపు చూడలేదు, సందర్శించలేదు. బైరాన్పల్లి కూటిగల్ వీరులకు నివాళులర్పించలేదు. బైరాన్పల్లి గ్రామాన్ని స్మృతివనంగా తీర్చిదిద్దాలని, జలియన్ వాలాబాగ్ లాగా అభివృద్ధి చేయాలని, ఇక్కడి వీరుల త్యాగాలను విద్యార్థుల పుస్తకాల్లో పాఠ్యాంశంగా చేర్చాలని అప్పటి ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్ బి జనార్దన్ రెడ్డి రెండు వేల ఎనిమిదిలో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాడు.
కానీ అవి కార్యరూపం దాల్చలేదు. మాల చరిత్ర కలిగిన బైరాన్పల్లిని చుట్టూ ఉన్న గ్రామాలు కూటికల్, బెక్కల్, వల్లంపట్ల, లింగాపూర్, కొండాపూర్, దూల్మిట్ట, దోర్నాల గ్రామాలతో కలిపి మండల కేంద్రంగా అభివృద్ధి చేసి బెక్కల్ రామలింగేశ్వర స్వామి గుట్ట పరిసర ప్రాంతాల్లో మండల కేంద్రానికి సంబంధించిన సామూహిక భవనాలు అభివృద్ధి చేస్తే బాగుంటుందని మెజారిటీ ప్రజలు కోరుకుంటున్నారు. వ్యక్తి స్వార్థం లేని ఒక సమూహ లక్ష్యం కలిగిన బైరాన్పల్లి కూటిగల వీరుల చరిత్ర అజరామరంగా నిలవాలని, ముందు తరాలకు స్ఫూర్తినివ్వాలని కోరుకుందాం.
వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు.